అందరికీ నమస్కారం. నేను చాలా ఏళ్ల నుంచి మనసులో గట్టిగా అనుకుంటున్నా నా జీవితంలో మర్చిపోలేని ఒక ప్రయాణం గురించి ఈ రోజు మీకు చూపించబోతున్నాను. అది మరేదో కాదు, మన శబరిమల యాత్ర. ఎంతో మంది అయ్యప్ప స్వాములు నడిచిన ఆ పవిత్ర దారిలో ఈసారి నేను కూడా నడిచాను. ముందుగా రైలులో ప్రయాణం చాలా హాయిగా సాగింది. ఆ తరువాత బస్సులో కేరళ పచ్చదనాన్ని చూస్తూ ప్రయాణించడం నిజంగా ఒక అద్భుతమైన అనుభూతి. ఆ పచ్చని కొండలు, ఆ వాతావరణం, దేవుడి సన్నిధికి వెళుతున్నామనే భావన మన మనస్సుని శాంతపరుస్తుంది. ఈ ప్రయాణంలో ప్రతి క్షణం ఏదో ఒక దైవిక శక్తి నాతో ఉన్నట్టు అనిపించింది. నిజం చెప్పాలంటే మనం ఊరికే ఇక్కడికి రాలేము. అయ్యప్ప స్వామి ఆశీర్వాదం ఉంటేనే మనకు ఈ పిలుపు వస్తుంది, ఈ ప్రయాణం సాధ్యమవుతుంది. ఎందుకంటే దారి కష్టంగా ఉన్నా ఇక్కడికి చేరే శక్తిని, మనశ్శాంతిని ఆయనే మనకిస్తాడు. మనం కేవలం భక్తులం, ఈ యాత్రకి పిలిచినవాడు ఆయనే. ఇదిగో ఇక్కడే పంబ దగ్గర కొండ ఎక్కడం మొదలుపెట్టాము. ఈ నడక ఒక చిన్నపాటి తపస్సు లాంటిది. కష్టంగా ఉన్నా ఒక్కసారి శరణమయ్యప్ప అని మనసులో అనుకుంటే ఆ బాధ అంతా మాయమైపోతుంది. ఈ కొండ మార్గంలో ప్రతి అడుగులోనూ మన పాపాలు, కష్టాలు అన్నీ తీరిపోతున్నట్టు అనిపిస్తుంది. మనసుని పూర్తిగా స్వామికి అంకితం చేయాలి, అంతే. ఇక్కడికి వచ్చాక నాకొక విషయం బాగా అర్థమైంది. మనం ఇక్కడ ఒక్కసారి మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటే మన బాధలు, కష్టాలు, భయాలు అన్నీ ఆ అయ్యప్ప స్వామి తన భుజాల మీద వేసుకుంటాడు. ఆయన మనకు కేవలం దేవుడు కాదు, మనల్ని చూసుకునే ఒక పెద్ద దిక్కు, ఒక రక్షకుడు. అందుకేనేమో ఇక్కడ ఉన్నంతసేపు మనసుకు ఎంతో ధైర్యం మరియు ప్రశాంతత లభిస్తాయి. ఫ్రెండ్స్, ఈ రోజు శబరిలో జనాలు సాధారణంగానే ఉన్నారు. కాకపోతే మధ్య మధ్యలో వర్షం బాగా రావటం జరుగుతుంది. ఈ వర్షం కారణంగా స్వాములు మరియు సివిల్ డ్రెస్సులలో వచ్చినవారు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి శబరిమలకు వచ్చేవారు లేదా వద్దామనుకుంటున్నవారు ప్రస్తుత పరిస్థితులను ఆలోచించి రావటం మంచిది. ఈ ప్రయాణం నా జీవితంలో ఒక గొప్ప అనుభూతి. ఈ యాత్ర ద్వారా స్వామిని దర్శించుకునే భాగ్యం నాకు దక్కినందుకు చాలా సంతోషిస్తున్నాను. మీరు కూడా వీలైనంత త్వరగా స్వామి దర్శనం చేసుకోండి.
Ayyappa స్వామియప్ప శరణమప్ప పంబావాస Ayyappa స్వామియప్ప శరణమప్ప పంబావాస Ayyappa స్వామియప్ప శరణమప్ప.
పంబావాస ayyappa,
స్వామియే
స్వామియప్ప శరణమప్ప
ayyappa, ayyappa,
పంబావాస
ayyappa,
ayyappa
స్వామియే
స్వామియప్ప శరణమప్ప
ayyappa, ayyappa,
పంబావాస
ayyappa,
ayyappa
స్వామియే
స్వామియప్ప శరణమప్ప
ayyappa, ayyappa,
పంబావాస
ayyappa,
ayyappa
స్వామియే
స్వామియప్ప శరణమప్ప
ayyappa, ayyappa,
పంబావాస.
ayyappa.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. శబరి వెళ్ళాలనుకునే వారికి ఈ సమాచారాన్ని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.